కార్యాలయం ప్రారంభించడానికి మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు amaravati రైతులుగా మేము పండగ చేసుకుంటున్నాం అనుకుంటున్నాం అండి. ఇది కూడా పూల వర్షంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇందాడదాకా కార్యక్రమం జరిగేంత వరకు ఎటువంటి ఇది లేదు, చల్లటి వాతావరణం. చిన్న చిన్నగా చంద్రబాబు గారు మాట్లాడేటప్పుడు పూల వర్షం పడింది. అటువంటి పూల వర్షం దేవతల రాజధాని amaravati కి దేవతలే ఈ రకంగా వర్షం కురిపిస్తున్నారని చెప్పి మేమైతే విశ్వసిస్తున్నాం.
అంటే chandrababu naidu గారు ప్రారంభించారు, ఇక్కడ నుంచి రాజధాని పనులు పునఃప్రారంభం అవుతాయి అని మీరు అనుకుంటున్నారా?
రాజధాని amaravati 2014-19 మధ్య అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము భూములు ఇచ్చినప్పుడు ఒకటే అనుకున్నామండి, మన తాతల తండ్రులు లాంటి భూమి మనం ఎంతో ప్రేమగా ఆప్యాయతగా చూసుకున్నటువంటి భూమి మనం ఈ రోజున ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి కళ్ళనీళ్ళు పెట్టుకున్నాం. అయితే ఆ రోజున మేము ఎన్నో మీటింగుల్లో పార్టిసిపేట్ చేసాం. అటు నారాయణ గారితో కానీ, శ్రావణ్ కుమార్ గారితో కానీ, పుల్లారావు గారితో కానీ మేము మాట్లాడినప్పుడు మేము ఒకటే అన్నాం, సార్ మాకు భూములు ఇచ్చేటువంటి విషయంలో తల్లి తండ్రులు లాంటి దాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళం అన్యాయం చేయొద్దంటే ఈ ల్యాండ్ పూలింగ్ ద్వారా మీకు ఇట్లా బెనిఫిట్ అనేటువంటి ఉంటుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటది. మేము ఒకటే నమ్ముకున్నాం, మా పిల్లల భవిష్యత్తు బాగుంటది. ఎందుకంటే మేము చదువుకోవటం కోసం ఎక్కడికో వెళ్ళాం. నేను మా మిస్సెస్ ఇద్దరం కూడా MA BEd చేసామండి. ఇద్దరం కూడా చదువుల కోసం ఎక్కడికో వెళ్ళాం. అటువంటి పరిస్థితుల్లో రాజధాని మన ప్రాంతానికే వస్తున్నప్పుడు మన అందులో పార్టిసిపేట్ చేయటం అనేటువంటిది గొప్ప విషయంగా భావిస్తూ మేము భూములు ఇచ్చామండి. అయితే 14 నుంచి 19 దాకా జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఒక్కటే దాన్ని తర్వాత ప్రచారం చేసుకున్నటువంటిది ఏంటంటే టెంపరీ తాత్కాలిక బిల్డింగ్ అన్న. ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే మనకు సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుందండి. ఒక సచివాలయం గానీ ఒక హైకోర్టు గానీ కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టిద్ది? పీరియడ్ సరిపోదు. అందుకే టెంపరీగా ఆ రోజున రోడ్డు మీద ఉండి పరిపాలన చేయాల్సిన పరిస్థితుల్లో మేము భూములు ఇచ్చినప్పుడు టెంపరీగా కట్టారు. అది పర్మనెంట్ అని అనలేదే. దాన్ని ప్రచారం చేసుకున్నటువంటి వాటిలో మా సోదరులు, ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే ఒక దళిత సోదరుడుగా మమ్మల్ని ఒక ముద్ర వేశారు, మేమంతా వైసీపీ అని. దళితులు ఎప్పుడు ఒక వర్గానికి ఉండరండి, అన్ని పార్టీల్లో ఉంటారు. మాకు అటువంటి ముద్ర పడ్డందుకు మాకు బాధేసి మేము వైసీపీయా, మేము tdp కాదా, మేము ప్రచారం చేయలేదా, మేము పార్టిసిపేట్ చేయలేదా, మేము ధర్నాలు చేయలేదా అని చెప్పి అని అన్నాం. దాంట్లో భాగంగానే ఫేక్ న్యూస్ అనేటువంటిది ప్రచారం చేసినటువంటి వాళ్ళండి 19 నుంచి 24 వరకు. మరీ ముఖ్యంగా మాకు బాధ వేసింది ఏంటంటే మా దళిత బిడ్డ ఒక డాక్టర్, ఆయన ఉన్నత స్థాయికి ఎదగటానికి తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారు. ఎందుకంటే ఆ స్థాయికి ఎదగటం అంటేనే కూలి పని చేసుకునేటువంటి వాళ్ళు. అటువంటి సుధాకర్ గారిని రెక్కలు ఇరిచి ఆయన్ని మాస్క్ అడిగిన దానికి కొట్టి చంపి చోడి కింద ముద్ర వేశారు. మాకెంతో బాధేసింది. అటువంటి దళితులను అవమానించి అదే మాస్క్ కోసం అడిగితే మీరు అవమానించినటువంటి వ్యక్తి మెడికల్ కాలేజీ విషయంలో మీరు రాజకీయం చేస్తారా? ఈ రోజున మేమందరం దళితులు ఒకటే అంటున్నాం. నువ్వు చేసినటువంటి తప్పిదాలు దళితుల్ని వెనకుండారనుకుంటున్నారు, దళితుల్ని వెనకలేరు, దళితుల్నే నువ్వు ఊచకోత కోసావు, చంపావు. అటువంటి దళితులుగా మేము చెప్తున్నాము, మా amaravati అనేటువంటిది దళిత బిడ్డలకు ఎప్పటికీ మేము అండగా ఉంటామని చెప్తున్నాం అండి.
అంటే ఆ రోజు మీరు ధర్నాలు చేశారు, మిమ్మల్ని ధర్నాలు కూడా చేయనీయకోకుండా ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఏపీ సిఆర్డి శాశ్వతంగా భవనం నిర్మించడం మీకు ఎలా అనిపిస్తుంది భూములు ఇచ్చిన రైతుగా?
మూడు రాజధానులు అన్నప్పుడు మేము మా గుండెల్లో ఒక్కసారిగా సోలాలు దించినట్టు అనిపించింది. ఇదేంటి, మనం మన భూమిని రాజధానికి ఇస్తే ప్రభుత్వం మారితే రాజధాని మారిద్దా? మనం సిఆర్డిఏ కమిషనర్ తోటి వాళ్ళతోటి మాట్లాడి కదా ప్రభుత్వానికి సంధానకర్తగా ఉండాలంటే కదా మనం భూములు ఇచ్చింది, రాజధానిని ఈ రకం మార్చామని చెప్పి అంటాం ఏందని చెప్పి ఆ రోజున రోడ్డు ఎక్కామండి. తుళ్ళూరులో సినిమాల సెంటర్ లో రోడ్డు మీద మేము పట్టలేసుకుని కూర్చున్నాం. అది ఒక రోజు అనుకున్నాం. అలా ట్రాఫిక్ ప్రాబ్లం అంటే పక్కన ధర్నా పాయింట్ పెట్టుకుని కూర్చున్నాం. అది ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు ధర్నాలో చేసామండి. ఆ ధర్నాలో మేము పాల్గొన్నప్పుడు మమ్మల్ని లాఠీలతోటి కొట్టారు. స్త్రీలనైతే రకరకాల అసభ్యకరమైనటువంటి మాటలతోటి మాట్లాడారు. మేము డిపార్ట్మెంట్ అంటలేదండి, ఎందుకనంటే వాళ్ళు మాతోటి ఉండి వాళ్ళే బాధ, మాకు బాధగా ఉంది, ఏం చేస్తాం, పై అధికారులు చేసినటువంటి పనికి మేము ఈ రకం చేస్తున్నాం అని చెప్పాను.
అంటే వాళ్ళు అన్నారు ఇక్కడ అమరావతిలో చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోతుంది, ఏమని లేదు, ఒక ఇటుక కూడా కట్టలేదు, అంత గ్రాఫిక్స్ అది ఇది అని మాట్లాడుతున్నారు.
సరే ఒకటండి, చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోతుంది అంటున్నారు కదా, హైదరాబాద్ మునగలేదా? లేదు. బాంబేలో మునగలేదా? దేవుడి నిర్ణయం ఎట్లా ఉంటదంటే అవి మునిగిని, కానీ amaravati ఏ రోజు మునగలేదండి. ఎందుకంటే కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ దగ్గర లాకులు ఇచ్చేసినప్పుడు కూడా ముంచాలని చెప్పి మీరు ట్రై చేసిన మీ గవర్నమెంట్ లో మునక్కుండగా ఉన్నటువంటి దానికి మేము కరకట్ట మీద ఉండి ఎప్పటికప్పుడు మేము చూసుకుంటా ఉండమండి. ఏదన్నా కట్ట తగిలితే ఇదే ప్రచారం చేస్తారు, బొత్స గారేమో దీన్ని అడివని అయితే దెయ్యాల రాజధాని అని చెప్పి రకరకాలుగా ఎడారి అని చెప్పి ప్రచారం చేశారు. మీరు చేస్తున్నటువంటి ప్రతిగా ఈ రోజున ఎంత వర్షం పడ్డా మునగనటువంటి ప్రాంతం amaravati అండి. పైగా మీరు సిఆర్డిఏ లాంటి బిల్డింగ్లు అనేటువంటి ఒరిజినల్ బిల్డింగ్లు కాదు, అవి ట్రాఫిక్ అని అన్నారు. ఈ రోజున మేము ఒకటే చేస్తున్నాం, సిఆర్డిఏ బిల్డింగ్ ను ఓపెన్ చేసుకుని పండగ చేసుకుంటున్నటువంటి మేము ఈ పండగ సందర్భంగా గ్రాఫిక్ గా ఉన్నటువంటి మీ ఆలోచనకి వెళ్దాం రాండి. 7 అంతస్తుల సిఆర్డిఏ బిల్డింగ్ మీరు ఎక్కుతారో, మీ తరపున ఉన్న మంత్రులు, మాజీ మంత్రులను ఎక్కిస్తారో, లేదా మీ వాళ్ళని ఎక్కిస్తారో, నేను ఎక్కుతా వాళ్ళతోటి పాటు దగ్గర దూకుదాం. ట్రాఫిక్ అయితే ఏం కాదు కదా మీకు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, సిఆర్డిఏ బిల్డింగ్ ను ఓపెన్ చేసుకున్న సంతోషంలో ఒక సిఆర్డిఏ భూమిని ఇచ్చినటువంటి రైతుగా నేను చెప్తున్నాను సార్, అటువంటి ప్రచారాలు చేసే మీరు గవర్నమెంట్ ని చేసుకున్నారు. కానీ మేము ఒకసారి మోసపోయాం. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మీరు అన్నప్పుడు ఆ రోజున ఇదే చంద్రబాబు గారు ఒక్క ఛాన్స్ అని కరెంట్ పట్టుకుంటాం, వైర్ పట్టుకుంటామా, లేదా ఒక్క ఛాన్స్ అని ఇంకోటి చేస్తామంటే మా సోదరులు ఏం చేశారంటే ఇంకా బాగా చేస్తాడు కుర్రోడు, అంతకంటే బాగా చేస్తాడని చెప్పి అని అనుకొని మోసపోయాం. ఒక్కొక్కసారి అటువంటి అవకాశం అనేటువంటిది ఇవ్వకుండా ఈ గవర్నమెంట్ డెవలప్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
అంటే ఇప్పుడు chandrababu naidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అసలు చంద్రబాబు గారికి జగన్మోహన్ గారికి పొంతనే కాదండి, అసలు ఆ రకంగా పోల్చకూడదు కూడా. ఎందుకనంటే అంబేద్కర్ నన్ను వాళ్ళ నాన్న పోల్చుకున్నట్టుగా మేము భావిస్తాం. ఎందుకనంటే అంబేద్కర్ ఏంటి, వాళ్ళ నాన్న ఏంటి, దాన్ని తీసుకొచ్చుకొని ఆయన ఏ రకంగా అయితే చీప్ మెంటాలిటీ తోటి చేశాడో అట్లానే చంద్రబాబుని జగన్మోహన్ రెడ్డిని కూడా మేము కంపేర్ చేయం. ఎందుకంటే ఆయన విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఆ వయసులో కూడా తపనతోటి ఏదో సాధించాలి, హైదరాబాద్ ని హైటెక్ సిటీగా ఏ విధంగా అయితే డెవలప్ చేశాడో అమరావతిని భారతదేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నతమైనటువంటి రాజధానిగా డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు గారు. మేము కోరుకుంటది అదే, ఆ డెవలప్మెంట్ చెయ్యండి అని. కానీ అదే అమరావతిని నాశనం చేయాలనుకోని కూర్చున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వీరిద్దరికి కంపారిజన్ అనేటువంటిది కరెక్ట్ కాదండి.